తూర్పు చాళుక్యులు వారు వేయించిన శాసనాలు ఒకసారి చూస్తే ఈ శాసనాల వరకు వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇవి చదువుకుంటే సరిపోతుంది. కుబ్జ విష్ణువర్ధనుడు చేజర్ల శాసనము, చీపురుపల్లి, తిమ్మాపురం, కలవకొండ శాసనాలు వేయించాడు. మొదటి జయసింహ వల్లభుడు విప్పర్ల శాసనము, పెదమద్దాలి శాసనం వేయించాడు. ఇంద్రభట్టారకుడు కొండనాగూరు శాసనం. రెండవ విష్ణువర్ధనుడు రేయూరు తేరాల. మూడవ విష్ణువర్ధనుడు ముషిన్కొండ శాసనం. గుణగ విజయాదిత్యుడు తొమ్మిది శాసనాలు వేయించాడు. అందులో ఇవి మచిలీపట్నం, అద్దంకి, సాతలూరు, గుంటూరు, సిసిలి తామ్ర శాసనము, ధర్మవరం శాసనాలు. ఈ శాసనాలు అందులో ముఖ్యమైనవి. మొదటి చాళుక్య భీముడు ఇంద్ర బెజవాడ ఇంద్రకీలాద్రి పర్వత శాసనం వేయించాడు. మొదటి అమ్మరాజు చేకుర్రు తామ్ర శాసనం వేయించాడు. రెండవ యుద్ధమల్లుడు బెజవాడ మధ్యక్కర శాసనం వేయించాడు. రెండవ చాళుక్య భీముడు చూస్తే మచిలీపట్నం శాసనం వేయించాడు. ఇదే బందర్ శాసనం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ శాసనం. దీనిలోనే వారగోష్ఠి, సభా సమావేశాలు ఇట్లా కొన్ని ఉన్నాయి. రెండవ అమ్మరాజు మలియంపూడి, కలుచంబర్రు, తాడికొండ శాసనాలు ఇవి వేయించాడు. దానర్ణవుని మాంగల్లు శాసనం వేయించాడు. దీనిలోనే కాకతీయ గుండిన ప్రస్తావన ఉంది. జటాచోడ భీముడు కైలాస దే నాథ్ దేవాలయ శాసనం ఇది వేయించాడు. మొదటి శక్తివర్మ ప్రభుపర్రు పెన్నేరు శాసనాలు. విమలాదిత్య రామతీర్థం శాసనం, రామకొండ గుహాలయం, ఇది జైనుల గురించి చెప్తుంది. రాజరాజ నరేంద్రుడు నందంపూడి శాసనం వేయించాడు. దీన్ని నన్నయ్య లిఖించాడు. రెండవ శక్తివర్మ ఈయన ర్యాలి తామ్ర శాసనం దీన్ని వేయించాడు. Thank you అండి. Thank you for watching this video. Please share and subscribe this video.